హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు వజ్రాల వేటకి కొత్త ప్రదేశానికి వచ్చాము. చూడండి, ఇక్కడైతే మొత్తం స్టోన్స్ మెరిసిపోతూ ఉన్నాయి. చూడండి, దీంట్లో అయితే క్వార్ట్జ్ క్రిస్టల్స్ చాలా ఉన్నాయి. కింబర్లైట్ స్టోన్స్ ఉన్నాయా లేవా అంటే అవి ఏమీ కనిపించలేదు. చూద్దాం ఇక్కడ ఇంకా ఎలాంటి స్టోన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి,
ముందుగా వీడియోకైతే ఒక లైక్ వేసేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ ఒక స్టోన్ అయితే మెరుస్తూ కనిపిస్తుంది చూడండి.
మొత్తం గోల్డ్ లాగా మెరిసిపోతూ ఉంది స్టోన్ మొత్తం.
షార్ట్ వీడియో పెట్టినప్పుడు చాలామంది నన్ను అడిగారు ఎక్కడ ఈ ప్లేస్ అని, కొత్త ప్లేస్ అన్నాను కదా. ఇదైతే మనకు నెల్లూరు జిల్లాలోనే అండి. పొదలకూరు మండలం ప్రభగిరిపట్నం వెళ్ళే దారిలో చాలా మైనింగ్ జరుగుతూ ఉన్నాయి. చూడండి ఎలాంటి స్టోన్స్ ఉన్నాయో, మెరిసిపోతూ ఒక్కొక్కటి చాలా షైనింగ్గా ఉన్నాయి.
ఎలా ఉన్నాయి.
ఇక్కడైతే చాలా మైనింగ్ అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా మైనింగ్ జరిగే ప్రాంతాలు ఉన్నాయండి. అక్కడైతే మనకు మంచి ఎమరాల్డ్ ఆ స్టోన్స్ కూడా దొరుకుతాయి. ఇక్కడైతే ఎక్కువగా నాకు క్వార్ట్జ్ స్టోన్స్ బాగా మంచివి ప్రేషియస్ స్టోన్స్ అన్నీ కనిపించాయి. చూడండి ఎలా ఉన్నాయో, అన్నీ మెరిసిపోతూ ఎలా ఉన్నాయి కదా. ఇక్కడ మంచి జెమ్ స్టోన్స్ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇట్లాంటి లోపలికి తవ్వినప్పుడు వాళ్ళకి డైమండ్స్ కూడా దొరకచ్చేమో, మనకైతే తెలియదు. కానీ నేను ఒకసారి చూద్దాము, ఇక్కడ ఈ ప్రాంతంలో మంచి రత్నాలు దొరుకుతున్నాయి అనేసి అన్నారు. ఒకసారి చూద్దామనేసి వచ్చాను నేను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది మొత్తం. ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్ ఎలా తెల్లగా మెరిసిపోతూ ఉందో. పట్టుకుని చూడాలి మనం ప్రాపర్టీస్ అన్నీ, అప్పుడే అది టోపాజా అంటే పుష్యరాగమా, ఏ స్టోన్స్ అనేటివి తెలుస్తూ ఉంటాయి. ఇది చూడండి వైట్ చూడండి, అసలు సిమెంట్లో రాళ్ళు ఉంటాయి కదా, అలా ఉంది కదా. సున్నపు రాయిలో క్వార్ట్జ్ స్టోన్స్ లాగా అనిపిస్తుంది. ఇలా ఒక దాంట్లో ఒకటి ఇముడు ఉన్నాయి అన్నమాట. చూడండి ఇక్కడ నేను జొన్నగిరి వీడియోస్ పెట్టడం లేదు అంటున్నారు కదా, జొన్నగిరికి వెళ్ళడం ఇప్పుడైతే వేస్ట్ అండి. ఎందుకంటే జొన్నగిరిలో ఈ కాలంలో మంచు కురిసే కాలంలో మంచు కప్పబడి పొద్దున పూట కనిపించవు. 10, 11 ఆ టైం వరకు కూడా మంచు పడుతూ ఉంది ఈ కాలంలో. ఎప్పుడు మొన్న మన ఫ్రెండ్ వాళ్ళు కూడా వెళ్ళేసి వస్తే అక్కడ ఎక్కువ లేరు జనాలు. వావ్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా నేను గోల్డ్ స్టోన్స్ అనేసి, ఇదేనండి అది. వీటిల్లో గోల్డ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఈ హార్డ్ స్టోన్స్ని బాగా పొడి చేసేసి కొన్ని కెమికల్స్ ఉంటాయి, వాటిని ఉపయోగించి మనం గోల్డ్ని తయారు చేయొచ్చు. 1 గ్రామ్ గోల్డ్ ఇప్పుడు ఎంత రేటు ఉందండి, 6000 దాకుంది కదా. ఇంత పెద్ద స్టోన్లు 1 గ్రామ్ వచ్చినా సరే మనకు ఎంతో డబ్బులు వస్తాయి. కానీ అది చాలా జాగ్రత్తగా తీయాలి ఫ్రెండ్స్. ఆ గోల్డ్ తీసే ప్రాసెస్ కూడా అంత ఈజీ కాదు హార్డ్ స్టోన్స్ నుంచి. కొంతమంది వీడియోస్ పెట్టండి అంటున్నారు, చూద్దాం అవి కూడా. ఇంకా ఏ స్టోన్స్ ఉన్నాయో మనం పైకి పోయేసి కొంచెం ఆ కొండ ప్రాంతంలో పైన అవన్నీ చూసొద్దాము.
ఫ్రెండ్స్, ఇక్కడైతే బాగా వైట్ క్వార్ట్జ్ మైనింగ్ అయితే బాగా జరుగుతుంది. ఇక్కడ చూశారు కదా, చాలా ప్రేషియస్ స్టోన్స్, రత్నాలు అనేటివి ఇక్కడ ఉన్నాయి. ఊళ్ళో వాళ్ళు కూడా చెప్పారు. తర్వాత మనం కూడా చూద్దాం అనేసి మళ్ళీ క్వారీ కాడికి వచ్చాము. వస్తే చూడండి, వైట్ క్వార్ట్జ్ మైనింగ్ ఇక్కడ బాగా జరుగుతుంది. చాలా ప్రేషియస్ స్టోన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి మనం ఆ వెనకాల కూడా పెద్ద ఎత్తున మైనింగ్ అనేది జరుగుతుంది.
ఇక్కడ ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్, కానీ మన ప్రయత్నాన్ని మనం ఆపకూడదు కదా. పదండి.
చూడండి ఫ్రెండ్స్, ఆ స్టోన్స్ అన్నీ చూసారా ఎలా ఉన్నాయి, చాలా డిఫరెంట్గా అవును కదా. ఇక్కడ గోల్డ్ కలిగిన స్టోన్స్ కూడా కనిపించాయి. నిజం అది. అంటే స్టోన్స్ లోపల గోల్డ్ ఉంటుందని చెప్పాను కదా, హార్డ్ స్టోన్స్ అవి ఇక్కడ ఉన్నాయి. ఈ మైనింగ్ ద్వారా ఓన్లీ క్వార్ట్జ్ క్రిస్టల్సే కాకుండా ఈ గోల్డ్ కలిగిన స్టోన్స్ కూడా ఉన్నాయి. అవి ఇప్పుడు వాళ్ళకి దొరుకుతూ ఉన్నాయి. అయితే చెప్పరు సీక్రెట్. చూడండి, ఇప్పుడు ఇందాక ఒక స్టోన్ని చూపించాను కదా, ఈ లక్షణాలు ఉంటే దాంట్లో గోల్డ్ ఉంటుంది. జూమ్ చేయండి. ఈ లక్షణాలు చూసారా, ఎల్లో షేడ్లో వస్తుంది కదా, అవి కొన్ని ఆక్సైడ్ల కలయిక వల్ల అలా ఏర్పడుతుంది. లోపల దాంట్లో గోల్డ్ అనేది క్వార్ట్జ్ స్టోన్స్లో గోల్డ్. నా పాత వీడియోస్లో ఉన్నాయి కదా, గోల్డ్ ఇన్ the rock అనేసి ఒక వీడియో చేశాను, దాంట్లో ఇవన్నీ ఉన్నాయి. చూడండి ఒకసారి. ఇవన్నీ పింక్ క్వార్ట్జ్ అంటారు వాటిని. అవి అంత కాస్ట్ పోదు, వేరే వాటిల్లో వేస్తారు అవి మిక్సింగ్ చేసి. ఇక్కడ మనకేమన్నా మంచి క్వాలిటీ స్టోన్స్ ఏమన్నా దొరుకుతాయేమో అనేసి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ కూడా అవే. చూడండి, మైకా కలిసి ఉండడం వల్ల ఎక్కువగా మెరుస్తూ ఉన్నాయి. చూడండి,
ఇక్కడ ఒక రెడ్ కలర్లో ఉంది స్టోను, చాలా బాగా మెరిసిపోతూ ఉంది ఫ్రెండ్స్. ఎంత బాగుందో అసలు చూడటానికి కూడా, అందుకే అది తీసి పెట్టుకున్నాను. ఇవి చూడండి, ఈ స్టోన్స్ కూడా అంటే కొంచెం మేలిమి రకం, కొంచెం బాగున్నటువన్నీ తీసి పెడుతూ ఉన్నాను.
తర్వాత కూడా మన ఛానల్లో మంచి మంచి diamond వీడియోస్, అడ్వెంచర్ వీడియోస్ ఇవన్నీ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే వేయండి తప్పకుండా. Thank you friends, thank you.